రాజులు గ్రంథము రెండవ గ్రంథము నాలుగో అధ్యాయంలో ఎనిమిదో వచనం నుంచి ఒక ఆమె గురించి రాయబడింది. ఆ షూనమైట్ లేడీ, షూనేమీయురాలు అని రాయబడింది. షూనేము అనే ప్రాంతంలో నివసించు ఈమె ఘనురాలు అని రాయబడింది తెలుగులో. చూడండి, ఎనిమిదో వచనం నేను చదువుతున్నాను. హల్లెలూయా. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణం పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ, ఈమె గురించి అడ్రస్ చేసింది పరిశుద్ధాత్మ దేవుడు. ఘనురాలు. ఎందుకు ఘనురాలుగా ఈమె ఉంది అంటే the number one ముఖ్యమైన మాట చూడండి, భోజనముకు పట్టణంలో అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనకు భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. ప్రవక్త అయిన ఎలీషా షూనేము పట్టణమునకు వస్తుందని తెలిసినప్పుడల్లా ఆమె ఆయనకి ఆహారం పెట్టడానికి, దైవజనుడికి భోజనం పెట్టడం అది ఆశీర్వాదము. నంబర్ వన్ ఏంటంటే దైవుని సేవకులకు, ప్రవక్తలకు, దైవజనులకు ఏం చేయాలంట? ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులుగా ఉండాలని మొట్టమొదటి మాట. ఎందుకు ఘనురాలు? ఒకరు ఘనము పొందుకోవడానికి మొదట దేవుని యొక్క సేవకులకు ఏం చేయాలట? ఆతిథ్యం.
ఆతిథ్యం.
బలవంతం చేశాడంట. కొంతమంది చూడండి పిలవకుండానే వెళ్ళిపోతూ ఉంటారు. నేను సామర్లకోటలో పరిచర్య చేస్తున్నప్పుడు ఎవ్రీ ఫ్రైడే అక్కడికి వెళ్తూ ఉండేవాను. చాలా కోటీశ్వరరాలు ఆవిడ, మంచి పొజిషన్లో ఉంది. నేను ఫిఫ్టీన్ డేస్ యూపీ నేపాల్ పరిచర్యకి వెళ్తున్నప్పుడు ఒక వారం వెళ్ళమని ఒక సేవకుడికి పంపించాను. వీళ్ళు డబ్బున్న వ్యక్తిని ఆ సేవకుని పంపిస్తే ఆ మాటి మాటికి ఆవిడ దగ్గరికి వెళ్ళడం మొదలెట్టాడట. వాళ్ళ అమ్మగారిని తీసుకెళ్లి పరిచయం పెంచుకోవడం. అర్థమైందా? గొప్ప వాళ్ళ డబ్బున్న వాళ్ళు పరిచయాలు పెంచుకోవడం. ఆ ఆవిడ నాకు ఫోన్ చేసి అత్తమాటికి ఈయన వస్తున్నారండి అని చెప్పింది. సేవకుడి దగ్గరికి ఎవరు రావాలా? ఆ గనులైన వాళ్ళు, గొప్పవారు మన దగ్గరికి రావాలి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు. ఈ రోజుల్లో ఒక స్టైల్ అయిపోయింది. మీటింగ్ పెట్టుకుంటూ ఎంపీనో ఎమ్మెల్యేనో పిలుచుకొని అదే గొప్ప అనుకుంటున్నారు. వాళ్ళు నిన్ను పిలవ, వాళ్ళు నిన్ను పిలవాలి కానీ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఈమె ఏం చేస్తుంది? బలవంతం చేస్తే ఈయన భోజనానికి వెళ్ళాడు అని ఉంది. తర్వాత తొమ్మిదో వచనంలో చూడండి, కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచూ ఉన్నవాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడు సరైన సేవకుడో, ఎవడు సరైన సరైన సేవకుడు కాదో రక్షణ పొందుకుంటే నీ వివేచన ఆత్మ పనిచేయటం మొదలు పెట్టు. వాళ్ళు సరి అయిన విశ్వాసంలో ఉన్నారో లేదో, ఆ ఎలాంటి సేవ చేస్తున్నారో అర్థం అవ్వాలి. ఇవేమంటుంది వాళ్ళ భర్తతో, నేను ఇక్కడికి వస్తూ పోతున్న ఈ షూనేము ప్రాంతానికి వస్తున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు నేను ఎరుగుదను అని భర్తతో చెప్తూ ఏమంటుందో చూడండి. కావున పదవచనం, మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి, ఆ ఈ సేవకుడికి ఏం కట్టిస్తుందట? వచ్చినప్పుడల్లా ఇక్కడ రెస్ట్ అవ్వడానికి గది కట్టిస్తుందట. అందులో అతని కొరకు ఒక మంచం వేస్తుందట, ఒక స్టూలు, ఒక టేబుల్, ఒక లైట్. ఆ రోజుల్లో దీపస్తంభమేగా. అతను మన వద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆయన గురించి ఏం చేస్తుందట?
ఒక చిన్న ఇల్లు కట్టి
ఇల్లు గది కట్టిస్తుందట. ఆయన వచ్చినప్పుడల్లా అక్కడ ఏం చేస్తాడు? ఆ రెస్ట్ తీసుకుంటాడు. ఆయన పరిచర్య చేసి వస్తాడు కదా. ఆయనకు ఒక టేబుల్, ఒక స్టూలు, ఒక దీపస్తంభం, ఒక మంచం. ఇవన్నీ ఎందుకు గనురాలు అందంటే, నెంబర్ వన్ దైవజనులకు ఆతిథ్యం ఇవ్వడం. నెంబర్ టూ ఎవరు సరి అయిన దైవజనుడో గుర్తించటం. మూడు వాళ్ళకి కావలసిన ప్రతిదీ సమకూర్చటం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ తర్వాత కొన్ని విషయాలు మీరు తర్వాత చదువుకోండి, ముప్పై రెండు వరకు ఉన్నాయి ఆమె గురించి, ఎనిమిది నుంచి ముప్పై రెండు. ఆమె ఇలాగా గది కట్టించి అన్ని చూసేటప్పటికి దాసుడు దైవజనుడు ప్రేరేపింపబడ్డాడు. ఏమని ప్రేరేపింపబడ్డాడు అంటే, ఈమె తరచుగా మనకి ఇలాంటి మనకి ఎంతగా ఆతిథ్యం ఇచ్చి మన యందు ఎంత శ్రద్ధ చూపిస్తుంది కదా, ఈమెకి ఏమన్నా చెయ్యాలి, ఏంటి కొరత అని అడిగితే వాళ్ళ శిష్యుడైన గెహజీ చెప్పాడు, అయ్యా ఈమెకు పిల్లలు లేరు, గొడ్రాలు ఈవిడి, భర్త చూస్తే ముసలివాడు, నో ఛాన్స్, పిల్లలు పుట్టడానికి ఛాన్స్ లేదని చెప్తే, అది ఒకటే కోరిక ఉంది ఆవిడకి, ఆవిడకి ఒకటే కొరత ఉందని చెప్తే ఆమెను రమ్మన్నాడంట ఎలీషా. ఆమె వస్తే ఆమెకి ఏం చెప్పాడట, నెక్స్ట్ ఇయర్ ఈ డేట్కి నీ చేతిలో ఎవరుంటారు, మగ పిల్లోడు ఉంటాడని చెప్తే ఆవిడ అన్నదట, ఇది ఎలాగవుతుంది నాకు అన్నట్టుగా మాట్లాడి సరిగ్గా నెక్స్ట్ ఇయర్ అయ్యేటప్పటికి ఆమెకి ఎవరు పుట్టారు?
లేదు.
ఆ కుమారుడు.
బాబు.
ముసలోడు భర్త, పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు. కానీ దైవజనుడు చెప్పిన మాట ఏమైంది? నెరవేరింది. మోనికా అని ఒక అమ్మాయి ఉంది, నేను ఆ అమ్మాయికి రక్షణ ఇచ్చాను, పర్లోపేట. పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది. దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుండగా తిరిగి వచ్చింది. పుట్టింటికి వచ్చింది కాకినాడ. డాక్టర్లు ఏం చెప్పారంటే, ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు, ఎందుకంటే సైన్స్ చెప్తుంది ఆవిడ గర్భశయం చిన్నది, ఆవిడకి గర్భం నిలవదు, పిల్లలు. ఆవిడ విశ్వాసంతో వచ్చి ప్రార్థన చేసుకుంది. అద్భుతమైన రీతిలో దేవుడు కుమార్తెనిచ్చాడు. ఫెయిత్ అని పేరు పెట్టారు ఆ పిల్లకి. కాబట్టి సైన్స్ ఏదైతే చేయదో, ఏదైతే అసాధ్యమో, నీ విశ్వాసము దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే మనుషులకు ఆశ్చర్య ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటాయి. ఓకే, షూనేమీయురాలికి దేవుడు ఈ ప్రవక్త ద్వారా ఒక బిడ్డనిచ్చిన తర్వాత ఈ బిడ్డ ఎదుగుతూ ఉండగా ఒకానొక దినాన్న ఆమె ఒడిలోనే చనిపోయాడు. పిల్లోడు చనిపోగానే ఈమె చేసిన మొట్టమొదటి పని ఏంటో చదువుదాం చూడండి. చూడండి, ఇరవై వచనం చదువుతున్నాను. వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి యొద్దకు తీసుకుపోయిన. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను. పిల్లోడు చనిపోయాడండి. తన ఒడిలోనే తన తొడ మీదే ఉండి కొడుకు చనిపోయాడు.
అప్పుడు ఆమె ఏం చేసిందో, this is important, ఇక్కడ నుంచే చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఆమె పిల్లవానుని పిల్లవానిని దైవజనుని మంచము మీద పెట్టి తలుపు వేసి బయటకు వచ్చి, ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదనని తన పనిముడితో ఆమె అనగా, ఏమన్నదంట? కుర్రోడు చనిపోయింటే ఆమె ఏం చేస్తుంది?
దైవ
ఎక్కడైతే ఆ దైవజనుడికి గది కట్టించిందో ఆ దైవజనుడు పడుకునే మంచం మీద కుమారుని పడుకోబెట్టి తలుపు దగ్గరికి వేసి వాళ్ళ భర్త దగ్గరికి వచ్చి ఏమంటుంది, నేను అర్జెంటుగా దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి, ఓ గాడిదను నాకు ఏర్పాటు చేయని భర్త చెప్తే, భర్త ఏమంటాడంటే, ఈరోజు అమావాస్య కాదే, విశ్రాంతి దినం. చూడండి ఇక్కడ రాయబడింది ఇరవై రెండు, ఒక పనివాడిని గాడిద ఇరవై మూడు చదువుతున్నా. అతడు నేను నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోదువని అడుగగా, ఎందుకు పోతున్నదో
పోవుట
ఏం చెప్తుంది ఆవిడ? నేను పోవుట మంచిదని చెప్పాను.
మంచిది.
హల్లెలూయా.
హల్లెలూయా.
సిచ్యుయేషన్ ఏంటి, ఏం చెప్పాలి అసలు భర్తకి? But she didn't say single word what happened. ఏమి జరిగిందో ఆవిడ మాట్లాడతలేదు. నేను వెళ్ళడం మంచిది అంటుంది అంతే. ఇది this is the way to నీ యొక్క విశ్వాసాన్ని ఎట్లాగ ప్రయోగించాలో you have to learn from this chapter. ఈ టెక్స్ట్ నుంచి మనం నేర్చుకోవాలా. ఒక్క మాట మాట్లాడలేదు. జరిగిన సంఘటనకి సంబంధించిన ఎటువంటి ఆ బ్యాడ్ సిచ్యుయేషన్కి తగినట్టుగా ఎక్కడ రియాక్ట్ అవ్వలేదు ఆవిడ. నేను వెళ్ళటం మంచిది అంటుంది. ఎందుకు వెళ్తుందో కూడా వాళ్ళ భర్త దగ్గర కూడా ఏం చేసింది,
చెప్పలేదు.
మరుగుపరిచింది. హల్లెలూయా. తర్వాత చూడండి చూడండి ఆ పనివాడికి ఎలా చెప్తుందో చూడండి.
హల్లెలూయా.
ఆవిడ ఆతురత తొందర చూడండి. గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివానితో శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మళముగా తోలవద్దు. త్వరగా తోలవయ్యా, ఎక్కడ స్లోగా ఆపొద్దు, నేను ఆపమంటే తప్ప, అర్జెంటుగా నేను వెళ్ళాల అని ఆ పనివాడికి చెప్పింది. ఇరవై ఐదవ వచనంలో ఈ ప్రకారము ఆమె పోయి కర్మెలు పర్వతమందు నా దైవం యొద్దకు వచ్చెను.
ఈ
దైవజనుడు దూరం నుండి ఆమెను చూచి, అదిగో ఆ షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకే పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖంగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడితో చెప్పి పంపెను. ఆ దూరం నుంచే ఈ యొక్క ప్రవక్త అగో షూనేమీయురాలు వస్తుంది, సడన్ గా ఇప్పుడు వస్తుందంటే ఏదో జరిగి ఉంటది. ఆవిడ్ని తన భర్త తను కుమారుడు క్షేమమేనా అని అడుగు అని తన దాసుని పంపిస్తే ఆమె చెప్పిన మాట చూడండి. ముగ్గురు క్షేమమేనా, నీ కుమారుడు క్షేమమేనా, నీ భర్త క్షేమమేనా అడిగితే ఆయన ఏం చెప్తుందో చూడండి. This is important. అడుగుమని తన పనివాడనికి చెప్పి పంపాను. ఇరవై ఐదు ఇరవై ఆరు చివరి లైన్. అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు కోట్ చేసేటప్పుడు గాని, దైవజనులు కోట్ చేసేటప్పుడు గాని, you have to know how to quote. ఎలాగా మాట్లాడాలి, ఎలాగ మాట్లాడాలో ఇక్కడ నేర్పుతున్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? చనిపోయిందని అందరూ అంటే ఆమె నిద్రించుతున్నదే అన్నాడు. ఇక్కడ ఏమంటుంది ఈవిడి?
నిద్రించుతుంది.
కొడుకు చనిపోయి ఉంటే సుఖంగా ఉన్నాడు అంటుంది.
ఉమ్.
He released her faith. చూడండి, నీవు ఆమె చూడండి ఇరవై ఏడులో పిమ్మట ఆమె కొండ మీద మీదకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. గేహజీ ఆమెను తోలువేటుకు రాగా దైవజనుడు ఆమె బహు వ్యాకులముగా ఉన్నది, యెహోవా సంగతి నాకు తెలియజేయక మరుగుపరిచిన ఆమె జోలికి పోవద్దని ఆమె వానికి ఆజ్ఞ ఇచ్చెను. అప్పుడు ఆమె కుమారుడు కావాలి నేను నా ఏలిన వాడవైన నిన్ను అడిగితేనా, నన్ను భ్రమ పెట్టవద్దు నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, ఇక్కడ కూడా కుమారుడు గురించి ఏం జరిగిందో చెప్పట్లేదు దైవజనుడితో. అర్థమైందా? భర్తతో చెప్పలేదు, దైవజనుడితో కూడా చెప్పలేదు. ఆ నేను కూర కొడుకుని అడిగానా, నువ్వే కదా ఇచ్చావు, నువ్వే కదా నన్ను భ్రమ పెట్టద్దు అని చెప్తే నువ్వే ఇలా చేసావు అని చెప్పి నువ్వు అర్జెంటుగా మా ఇంటికి రా అంటున్నాడు అంటుంది. చూడండి అక్కడ ఇరవై ఎనిమిది, ఆమె కుమారుడు కావాలి నేను నా ఏలిన వాడని నిన్ను అడిగితేనా నన్ను భ్రమపట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, అతడు నీ నడుము బిగించుకుని నా దండమును చేత పెట్టుకుని పొమ్ము, ఎవరైనా నీకు ఎదురుపడిన వారికి నమస్కరింపవద్దు, ఎవరైనా నీకు నమస్కరించిన వారికి ప్రతి మర్యాద చేయవద్దు, అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గెహజీకి ఆజ్ఞ ఇచ్చెను. నువ్వు ఇంటికి వెళ్ళవయ్యా, వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో నాకు తెలీదు, కానీ వెళ్ళి నా దండము ఆయన కర్ర పట్టుకుని వెళ్ళమంటున్నాడు.
అర్థమవుతుందా? మధ్యలో ఈ టాపిక్ మాట్లాడుతున్నాడు చూడండి.
ఉమ్.
నీవు ఒక అద్భుతమైన అద్భుతాన్ని చూడాలి అనుకుంటే నువ్వు ఆ పని మీద వెళ్తున్నప్పుడు మధ్యలో ఎవరిని ఏం చేయకూడదు, పరామర్శించకూడదు. ఎవరన్నా నమస్కారం పెట్టినా పట్టించుకోకుండా పోవయ్యా, నీ అటెన్షన్ ఎవరి మీదకి తీసుకెళ్ళకు. ఇది నేర్చుకున్నాను నేను. పరిచర్యకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఎవరిని క్వశ్చన్ ప్రశ్నలు అడగను. అక్కడికి వెళ్ళే వరకు I don't want to talk with anyone. కారణం ఏంటంటే దేవుని ఆ పని మీద వెళ్తున్నప్పుడు you must focus on that work అంతే. ఇది నేర్చుకోవాలి. ఈ వచనాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. నువ్వు పట్టుకుని ఎలవయ్యా అంటే ఈమెమంటుందో తెలుసా, నువ్వు రావాలంటుంది. చూడండి అక్కడ తర్వాత వచనంలో ఏం రాయబడిందో చూడండి, ముప్పై వచనము. తల్లి ఆ మాట విని, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయెను.
పోయింది.
గేహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టెను గాని ఏ శబ్దమును రాకపోయాను. ఏమీ వినవచ్చినట్లు కనలేదు కనుక వాడు ఎలీషాను ఎదుర్కొని వచ్చి బాలుడు మేలు కొనలేదని చెప్పాను. అప్పుడు ఎలీషా ఏం చేశాడు? ముప్పై రెండు వచనంలో ఎలీషా ఇంటజొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచు మీద పెట్టబడి ఉండుట చూచి తానే లోపలికి పోయి వారిద్దరే లోపలుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచము మీద బిడ్డ ఎక్కి బిడ్డ మీద తన్ను చాచుకుని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఎలీషా ఏం చేశాడు? ఆ బిడ్డ మీద పడుకున్నాడని అందే. కంట్లో కన్ను, నోట్లో నోరు అన్ని పెట్టాడు, చేతిలో పెట్టి తన యొక్క బాడీలో ఉన్న దైవ శక్తిని రిలీజ్ చేస్తున్నాడు అక్కడ. నీకు తెలియాలా, దేవుని బిడ్డగా నువ్వు అయిన తర్వాత you have a divine power. ఇది నువ్వు గ్రహించుకోవాలా. నీలో ఉన్న క్రీస్తు, స్వస్థపరచు క్రీస్తు నీలోనే ఉన్నాడు. You have the divine power. The problem is with the people, they don't know that and they don't exercise it. వాళ్ళు ఏం చేయరు? ప్రాబ్లం ఏంటంటే చేయరు, డౌట్ వీళ్ళకి అవదేమని. నువ్వు క్రీస్తుని కలిగిన తర్వాత నువ్వు చేయి స్ట్రెచ్ చేసి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది? కార్యాలు జరగటం. హల్లెలూయా. అప్పుడు ఆ అబ్బాయికి ఏమైందట? వేడి పుట్టింది. చల్లబడిపోయిన శరీరం చచ్చిపోయాక బాడీ చల్లబడిపోతుంది తెలుసా మీకు?
ఆ ఎప్పుడైతే మనలో వేడి ఉంటది, బ్రతికిన వాళ్ళలో వేడి ఉంటది. వెట్ట పుట్టెను అని రాయబడింది. వెట్ట అంటే వేడి పుట్టిందంట. మళ్ళీ ఒకటి రెండు సార్లు తిరిగి అతను ఏం చేశాడు? మళ్ళీ ఆ బిడ్డ మీద కూర్చున్నప్పుడు వాడు ఏడు సార్లు తుమ్మి తిరిగి లేచినాడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
గుర్తుపెట్టుకోండి, ఎటువంటి కీడు పరిస్థితి ఏర్పడినా, విపత్కర పరిస్థితి ఏర్పడినా, ఈ షూనేమీరాలు కనురాలు అని ఎందుకు కనబడిందంటే, even she didn't say anything about his son to his to her husband. భర్తకి కూడా ఏ విషయాన్ని తను తెలియజేయదు.
చెప్పలేదు.
హల్లెలూయా. ఆ చచ్చిపోగానే ఏం చేస్తారు?
హల్లెలూయా.
విశ్వాసం చెప్పుకుంటారు. అయ్యో ఒకగా నా కొడుక చచ్చిపోయావా అని ఏం చేస్తారు? ముందు బాపాకాణి బిడేస్తారు అంతే. ఏమయ్యా మన కొడుకు ఒక్కగానొక్కడు చనిపోడయ్యా, ఇప్పుడు ఏం చేయాలయ్యా అని మాట్లాడతారు. ఆమె ఎక్కడా కూడా ఆ తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఈ రోజున నీవు ఈ మాట వింటున్న నీవు, మనము ఎలా హ్యాండిల్ చేయాలి సిట్యుయేషన్ అన్నది ఒకటికి రెండు సార్లు చదవండి. How she handle the case, the situation. ఈ స్థితిని ఆమె ఎలాగా హ్యాండిల్ చేసిందో అది ఇంపార్టెంట్. ఒక్క నెగిటివ్ మాట పరిస్థితికి వ్యతిరేకంగా ఆవిడ మాట్లాడనట్టుగా లేదు. Simply she is releasing faith, faith, faith. చనిపోతే ఫెయిత్ రిలీజ్ చేస్తుంది, భర్త అడిగితే ఫెయిత్ రిలీజ్ చేస్తుంది, ఆ దైవజనుడికి వెళ్తే ఫెయిత్ రిలీజ్ చేస్తుంది. ఎక్కడా కూడా కుమారుడు చనిపోయాడు అనే మాట తన నోట్లోంచి ఎక్కడ రాలేదు చూడండి. వచ్చిందా? యేసు ప్రభు దీన్నే కోట్ చేశాడు క్రొత్త నిబంధనలో. నేర్చుకోవాలి మనం. యేసు ప్రభు ఏది కోట్ చేసినా, దైవజనులు ఏది కోట్ చేసినా పాత నిబంధనలోంచి కోట్ చేస్తారు. ఇవి తీసుకొని మాట్లాడారు. హల్లెలూయా. ఈ రోజున మనకు తెలియాల how to handle the critical situations.
హల్లెలూయా.
విపత్కర కష్టతరమైన పరిస్థితుల్ని విశ్వాసం ద్వారా ఎలాగా ఆ ప్రయోగించాలి ఈ రోజున మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. గనురైన గనురాలైన షూనేమరాలు, the great woman అని ఉంది, షూనమైట్ లేడీ.
హల్లెలూయా.
ఈ రోజున ఫెయిత్ ఎలాగ రిలీజ్ చేయాలో మనం నేర్చుకోవాలి. Never ever talk negative, even though it was happen. అది జరిగినా సరే నువ్వేం మాట్లాడకూడదు. ఆ నువ్వు మాట్లాడుతున్నప్పుడు నిర్జీవమైన దానికి విశ్వాసాన్ని పోస్తున్నప్పుడు దాంట్లో జీవం సంతరించుకుంటది. ఇది నీకు తెలియాల, అర్థమైందా? చనిపోయిన ఆ ఆయన ఎలా లేచాడు? జీవాన్ని సంతరించుకొని పునరుద్ధానుడే లేచాడు. ఇది నీకు అర్థం అవ్వాలా? సో ఏ డెడ్ సిచ్యుయేషన్ అయినా సరే ఏమవ్వాలా? మన చరి మన పరిచర్యలో చనిపోయిన వాళ్ళు కూడా బ్రతకడం మనకు తెలుసు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
కాబట్టి షూనేమీయురాల నుంచి మనం నేర్చుకునేదంటే ఉదయకాలంలో how to release your faith. Faith కలిగిన వాళ్ళు ఎలాగ మాట్లాడతారో ఈ షూనేమీయురాల ద్వారా పరిశుద్ధాత్ముడు మనకి తెలియజేస్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఉమ్.